RAMESH. అనకాపల్లి పార్లిమెంట్ కూటమి ఉమ్మడి భాజపా అభ్యర్థి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్, మాజీ మంత్రి చింతకాయల అయ్యన్నపాత్రుడు, మాజీ మంత్రి దాడి వీరభద్రరావు, మాజీ ఎమ్మెల్యే వంగలపూడి అనిత, తెలుగుదేశం పార్టీ అనకాపల్లి జిల్లా అధ్యక్షుడు బత్తుల తాతబ్బాయితో కలిసి అనకాపల్లిలో కలెక్టర్ కార్యాలయంలో ఉదయం పదకొండు గంటలకు రెండు సెట్ల నామినేషన్ పత్రాలను అఫిడవిట్ రూపంలో జిల్లా ఎన్నికల అధికారి రవి పట్టన్శెట్టికి సమర్పించారు. నామినేషన్ దాఖలు చేసిన మీడియాతో మాట్లాడుతూ అనకాపల్లి ఇలవేల్పు నూకాలమ్మ గుడికి కుటుంబ సమేతంగా కలిసి వెళ్లి దర్శనం చేసుకుని ప్రత్యేక పూజలు చేసి నామినేషన్ దాఖలు చేసినట్లు తెలిపారు. అరాచక పాలన నుంచి విముక్తి కోసం ప్రజలు ఎంతగానో ఎదురుచూస్తున్నారని, కేంద్రంలో ప్రధానిగా మోదీ, రాష్ట్రంలో చంద్రబాబు సీఎం కావడం ఖాయమన్నారు. వీరిద్దరి సహకారంతో రాష్ట్రం అభివృద్ధి చెందుతుందన్నారు. నిన్న రాత్రి మా బంధువులు, మా సన్నిహితులు ఉంటున్న హోటల్కు వచ్చి సోదాలు పేరిట అసభ్య పదజాలం ఉపయోగించారని వారి మీద నేను రాష్ట్ర కేంద్ర స్థాయిలో కంప్లైంట్ చేస్తామని తెలియజేశారు. ఈరోజు జరిగే విజయభవ ర్యాలీ రాష్ట్రము మొత్తం చూసేలా ఏర్పాట్లు చేస్తున్నాం అని ముఖ్య అతిథిగా కేంద్ర మంత్రి శ్రీ రాజ్నాథ్ సింగ్ గారు వస్తున్నారు, సభను విజయవంతం చేయాలి అని కోరారు.
సీఎం రమేష్ గారి నాయకత్వం, సీఎం రమేష్ గారి నాయకత్వం, సీఎం రమేష్ గారి నాయకత్వం, సీఎం రమేష్ గారి నాయకత్వం, సీఎం రమేష్ గారి నాయకత్వం.
ముఖ్యం. ఏదైతే అనకాపల్లి నన్ను ప్రధానమంత్రి గారు సెలెక్ట్ చేసి ఇక్కడికి ఆయన ప్రతినిధిగా పంపించారో, రేపు ముచ్చటగా మూడోసారి నాలుగు వందల పైచిలుకు సీట్లతో నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. వంద రోజుల్లో భారతదేశంలో చేయాల్సిన ప్రణాళికలు కూడా వేసుకున్నారు. ఏ విధంగా భారతదేశాన్ని ముందుకు తీసుకోవాలని, భారతదేశంలో ఏ కొత్త స్కీమ్ వచ్చినా కానీ, ఏ కొత్త పథకం వచ్చినా కానీ మొట్టమొదటగా కనపడేది ఆంధ్రప్రదేశ్లో అనకాపల్లి నియోజకవర్గమని మీకు తెలియజేస్తున్నా. ఇక్కడ దాదాపు పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల లోపల ఉండే యువత ఫిఫ్టీ పర్సెంట్ ఓటు బ్యాంక్ ఉంది, ఓటర్స్ ఉన్నారు. వారికి ఉద్యోగ అవకాశాలు లేవు. జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఒక్క ఛాన్స్ అని చెప్పేసి ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వకుండా చేశాడు. టీచర్స్ పోస్టులు ఎన్ని ఖాళీ ఉన్నాయి, ఆ టీచర్స్ పోస్టులు భర్తీ చేస్తే చాలామందికి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే గవర్నమెంట్ పోస్టులు చాలా ఖాళీలు ఉన్నాయి, అవన్నీ భర్తీ చేస్తే చాలా యువకులకు ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకు భర్తీ చేయట్లేదంటే వారికి జీతాలు ఇవ్వాల్సి వస్తుందని, ఆ జీతాలు ఇవ్వకుండా ఉండేదానికోసమని ఆ భర్తీ చేయట్లా. అందుకని ఒకటి కాదు రెండు కాదు, మనం ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి అన్యాయాలు అక్రమాల గురించి మాట్లాడుతున్నాం. ప్రజలు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఎలక్షన్స్లో, రాబోయే ఎలక్షన్స్లో ఒక్కటే ఒక్కటి, ఈ జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా ఇంటికి పంపించాలని.
ఒక ల్యాండ్ స్లైడ్ విక్టరీతో ఈ కూటమి గెలవబోతుంది. నాకు తెలుసు, నేను దాదాపు అన్ని సర్వే ఏజెన్సీలు కానీ అన్ని రిపోర్ట్స్ కానీ తీసుకుంటున్నాను. ప్రజలు ముఖ్యంగా నేను ఏ గ్రామం లేకపోయినా, ఏ కాన్స్టిట్యున్సీ లేకపోయినా, ఏ టౌన్ లేకపోయినా, ఏ వార్డు లేకపోయినా, ఏ వాడ లేకపోయినా, ఏ పల్లె లేకపోయినా కూడా ప్రజలు సార్ ఈ దుర్మార్గుడిని దించేయాలి, మీరు గెలుస్తారు, ఈ దుర్మార్గుడిని దించేయాలి, మీరు గెలుస్తారని చెప్పేసి చెప్పడం జరిగింది. ఏమాత్రం అనుమానం లేదు. నేను ఒకటే ఒకటి చెప్తున్నా, ఈ కూటమి నాయకులందరికీ కూడా, ప్రజలందరికీ కూడా, ఆంధ్రప్రదేశ్ ఈ ఐదు సంవత్సరాల్లో చాలా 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 దెబ్బతినింది, చాలా అన్యాయాలకు అక్రమాలకు పాల్పడింది ఈ ప్రభుత్వం. అందుకని రాబోయే ఎలక్షన్స్లో ఈ కూటమిని గెలిపించండి. మనకు పైన నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉంటారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటారు. వీరిద్దరూ ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేసి తీరుతారు. ఐదు సంవత్సరాల్లో ఏదైతే అన్యాయాలు, అక్రమాలు, అక్రమ కేసులు, వారికి సపోర్ట్ చేసిన అధికారులు, వారికి సపోర్ట్ చేసిన పోలీస్, ముఖ్యంగా చెప్తున్న పోలీస్ అధికారులు చాలా చేస్తున్నారు. వీరందరినీ కూడా రేపు జూన్ నాలుగో తారీఖున ఈ ప్రభుత్వం ముందు మాదిరి చంద్రబాబు నాయుడు కాదు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు నేను అడ్మినిస్ట్రేషన్ చేసుకుంటాను, పాతవి మర్చిపోతానంటే క్యాడర్ ఎవరు కూడా, నాయకులు ఎవరు కూడా వదిలిపెట్టేదానికి లేరు. ఎందుకంటే అంత అన్యాయాలు అక్రమాలు నిన్న కూడా చేశారు. నిన్న కూడా రాత్రి పన్నెండు గంటలకు ఈరోజు నామినేషన్ ఉందని చెప్పేసి నాకు బంధువులు, కుటుంబ సభ్యులు, మిత్రులు, వెల్విషర్సు అందరూ అనకాపల్లికి వస్తే ఈ ఏడు నియోజకవర్గ వాళ్ళు కూడా అనకాపల్లిలో వచ్చి పోయి పోలీసులు సర్చ్ వారెంట్ లేకుండా రూమ్ రూము చెక్ చేసి వల్గర్గా మాట్లాడి వారిని భయపడిచి భయభ్రాంతులు చేశారు. ఈ విషయంలో రాత్రి నేను డీజీకి ఫోన్ చేశాను, నా దగ్గర కాల్ రికార్డు ఉంది. డీజీ ఫోన్ ఎత్తలా. ఎస్పీకి ఫోన్ చేశాను, ఎస్పీ ఫోన్ ఎత్తలా. అట్లీస్ట్ మార్నింగ్ డీజీ అన్నా నాకు ఫోన్ చేసి ఏం జరిగిందని అడిగితే ఇది చెప్పాను, మేము సర్చ్ వారెంట్ ఎవరికి ఇవ్వలేదు, మేము పర్మిషన్ ఇవ్వలేదు, మీరు కంప్లైంట్ పెట్టండి, నేను యాక్షన్ తీసుకుంటాను. ఎందుకంటే ఈ డీజీ కూడా యాక్షన్ తీసుకోకుంటే నేను చీఫ్ ఎలక్షన్ కమిషన్కి పోతాను, ఢిల్లీకి వెళ్తాను, అమరావతికి వెళ్తాను. కాబట్టి వాళ్ళు నాకు ఫోన్ చేసి మీరు కంప్లైంట్ ఇవ్వండి, వీళ్ళపైన యాక్షన్ తీసుకుంటామన్నారు. ఇప్పుడు నేను కలెక్టర్తో మాట్లాడాను, మీరు ఏమన్నా పర్మిషన్ ఇచ్చారా అని. పర్మిషన్ ఇవ్వలేదన్నారు. ఒక candidate, Bharatiya Janata Party candidate, national party rule ప్రకారం మూడు వెహికల్స్ లోపలికి పోవచ్చు. మీరందరూ మీడియా సాక్ష్యం. ఇక్కడ ఇంత పెద్ద సీనియర్ నాయకులు, ఇంత పెద్ద వయసులో ఉండేవాళ్ళు, మేము వెళ్తామంటే వెళ్లకుండా ఒకటే కారణాలు చేశారు. అంటే పోలీసులు ఏ విధంగా చేస్తున్నారు. ఇంకా కూడా ఎలక్షన్ కోడ్ వచ్చినా కూడా ఇంతమంది ట్రాన్స్ఫర్ అయ్యి ఇంతమంది యాక్షన్ తీసుకున్నా కూడా ఒక కరుడు గట్టిన వైసీపీ నాయకుల మాదిరి పోలీసులు పనిచేస్తున్నారు. మీ ఆటలు చల్లవు, ఎక్కడన్నా చెల్లుతాయేమో కానీ ఇప్పుడు ఈ అనకాపల్లిలో మీ ఆటలు సాగు. ఎందుకంటే నాకు అన్ని విషయాలు తెలుసు, నాకు అన్ని కనెక్షన్లు ఉన్నాయి, అందరితో ఫోన్ చేసి మాట్లాడగలుగుతాను. ఏ ఒక్క చిన్న ఇష్యూ మీరు తప్పు చేసినా కూడా ఎంటమ్మడే ఢిల్లీకి, ఇటు అమరావతికి మీనా గారికి, అటు చీఫ్ ఎలక్షన్ కమిషన్లకు డైరెక్ట్గా మాట్లాడే ఆ చనువు నాకుంది. నేను మాట్లాడతాను ఎప్పుడప్పుడు. రాత్రి మీరు వచ్చిన హోటల్లో చేసిన సర్చులు కూడా వీడియోలు ఉన్నాయి. ఇంకొకటి, రాత్రి రెండు గంటలప్పుడు భారతీయ జనతా పార్టీకి పనిచేస్తున్నాడు, భారతీయ జనతా పార్టీ సింపథైజరు, లేకుంటే ఈ కూటమి సింపథైజర్ అని కాటా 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 రమేష్ ఇంటికి రెండు గంటలకి రెండు గంటలకు పోయి ఇల్లు ఇల్లు అంతా మొత్తం సెర్చ్ చేస్తారు. అయినా కానీ హోటల్ సెర్చ్ చేసినారు, ఈ ఇల్లు సెర్చ్ చేసినారు. ఏదన్నా ఒక చిన్న దొరికిందా మీకు? కేవలం భయభ్రాంతులు చేయాలని చూస్తున్నారు. మీ ఆటలు సాగు. దీనిపైన సీరియస్ యాక్షన్ తీసుకుంటాను. మిమ్మల్ని సస్పెండ్ అయ్యేంత వరకు వదిలే సమస్య లేదని చెప్పేసి నేను పోలీసుని హెచ్చరిస్తున్నా. మీరు చేసిన దానికి తీవ్రంగా ఖండిస్తున్నా. ఏమనుకుంటున్నారు మీరు? ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం, డెమోక్రసీ ఉంది, కాన్స్టిట్యూషన్ ఉంది. మీ ఇష్టానుసారంగా జగన్మోహన్ రెడ్డి, రాజారెడ్డి రాజ్యాంగం అయిపోయింది, ఇంకా జరగదు అని చాలా గట్టిగా చెప్తున్నా. ఇక్కడ ఎలక్షన్లో నీ ధైర్యం ఉంటే పోటీ చేయి. నువ్వు పెట్టిన అభ్యర్థి నేను కుయ్యమరో నేను పోటీ చేయను, నాకు వద్దు వద్దు అంటే బలవంతంగా తెచ్చి పెడుతున్నాడని అతనే అందరికీ చెప్పుకుంటున్నాడు. నువ్వు అది కరెక్ట్ చేసుకో. ఇక్కడ పోలీసులతో లేకుంటే అధికారులతో ఎలక్షన్ చేయాలనుకుంటే కుదరదు. ఇంత ప్రజా బలం మా వెనకాల ఉంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రజలందరూ ఎప్పుడప్పుడు ఇంటికి పంపించాలన్నా ఐదు సంవత్సరాలు మీరు చేసినదంతా కసి తీర్చుకొని ప్రజలకందరికీ న్యాయం చేయాలని ఉన్నారు. చెప్తున్నా, ఖబర్దార్ ఖబర్దార్, ఏమాత్రం ఒప్పుకుండేది లేదు. ఇక్కడ మీరు దౌర్జన్యాలు చేసి పోలీసు ద్వారా భయపెట్టాలనుకుంటే ఎవ్వరూ భయపడేవాళ్ళు లేరు. మేమందరము ఈ కూటమి అంతా ఒకటిగా ఉంటాం, మిమ్మల్ని ఎదుర్కొంటాం, మీ పైన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ అలాగే అందరినీ విన్నవించుకుంటున్నా. ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకు రాజ్నాథ్ సింగ్ రక్షణ శాఖ మంత్రి.